నిజామాబాద్ జిల్లా ఐదో టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల ఇరవై మూడున పురోహితుడు పవన్ శర్మ కుటుంబ సమేతంగా దుర్గా పూజ కోసం ఇంటికి తాళం వేసి వెళ్లిన గంటల వ్యవధిలోనే ఈ చోరీ జరిగింది. అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి తాళాలు పగలగొట్టి పడక గదిలోని బీరువా లాకర్ను బద్దలు కొట్టి దొంగతనం చేశారు. దాదాపు ముప్పై మూడు తులాల బంగారం దొంగిలించారని బాధితుడు ఐదో టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నార్త్ సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ గంగాధర్ కలిసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడంతో పోలీసులు ఈ కేసును ఐదు రోజుల్లోగా ఛేదించారు. చోరీకి పాల్పడ్డ వారు పక్కా ప్రణాళికతో వ్యవహరించారని, వారు పక్కా కాలనీలో నివాసం ఉండే పాత నేరస్తులని పోలీసులు గుర్తించారు. జల్సాల కోసం అలవాటు పడ్డ పాత నేరస్తులు ఈ చోరీ చేశారని సిపి సాయి చైతన్య విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఇవాళ నిజామాబాద్ డివిజన్ పోలీస్, నిజాం north rural circle, town five వాళ్ళంతా మా టీం చేసిన మంచి గుడ్ వర్క్ గురించి చెప్పడానికి ఆ, పిలవడం జరిగింది. ఒక thirty three tolas of gold recovery చేయడం జరిగింది. విషయానికి వస్తే ఇరవై మూడో తారీఖున మనకి బ్రాహ్మణవాడి ఏరియాలో గోల్డ్ పోయింది అని మనకి ఇన్ఫర్మేషన్ మీద మన కంప్లైంట్ చేశారు. So crime number one ninety four by two thousand twenty five అని టౌన్ ఫైవ్ పిఎస్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. గోల్డ్ తర్వాత సిల్వర్ క్యాష్ పోయిందని కంప్లైంట్. సో అక్కడున్న మన ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి ఆ, ఉన్న అక్కడున్న ఇన్ఫర్మేషన్ క్లూస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఆ, ఈ కేసులో ఇద్దరు అక్యూజ్ని పట్టుకోగలిగాం. Thirty three tolas of gold recover చేయగలిగాం. అయితే మొత్తం ఈ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు పట్టుకుని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే ఐదుగురు ఒక ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యారు. ఆ, షేక్ సాదిక్, తర్వాత వినోద్ శర్మ, సాదిక్ సాదిక్ వినోద్ చౌహాన్ సారీ వినోద్ చౌహాన్, సాయినాథ్, తర్వాత షేక్ సల్మాన్ అలియాస్ సోను అండ్ ఆకాష్, ఈ ఐదుగురు ఒక టీంలా ఫామ్ చేసి దొంగతనాలు చేయడం ఇవన్నీ అలవాటు పడ్డారు. జల్సాల కోసం డబ్బులు సంపాదించడానికి, ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయడం, దాని ద్వారా డబ్బుల్ని ఖర్చు చేయడం అలవాటు పడ్డారు. ఆ పథకంలో భాగంగానే అశోక్ అనే అతను ఏదైతే ఏ ఫైవ్ ఉన్నాడో అతనికి ఆటో ఉంటుంది, అది దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఆకాష్ ఆకాష్ అనే అతనికి ఆటో ఉంటుంది, ఆయన దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఈ ఐదుగురు రాత్రిపూట రెక్కీ చేసుకుంటూ ఈ బ్రాహ్మణ్ బ్రాహ్మణ్స్ కాలనీలో రెక్కీ చేస్తే ఏదైతే తాళం వేసిన ఇల్లు ఏమన్నా ఐడెంటిఫై చేసుకున్నారు. దాంట్లో ఈ కంప్లైనెంట్ గారిది పవన్ శర్మ అనే కంప్లైనెంట్ ఇల్లు తాళం వేసుకుందని ఐడెంటిఫై చేసుకుని ఇరవై మూడో తారీఖున ఆటోని శ్మశానం దగ్గర వినోద్ శర్మ వినోద్ చౌహాన్ పైన కూడా కేసులు ఉన్నాయి, అండ్ సాయినాథ్ మీద కూడా ఇంతకుముందు పాత కేసులు ఉన్నాయి. వీళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము, వాటికి సఫిషియెంట్ ఎఫర్ట్స్ కూడా పుట్టిన్ చేస్తున్నాము. ఈ ఎంత దొంగతనం అయిన తర్వాత ఒకసారి మొత్తం టాస్క్ టీంలో ఫామ్ చేసుకుని ఏసీపీ నిజామాబాద్ గారు తర్వాత ఒక రెండు టీంలు సపరేట్ టీంలు ఫామ్ చేశారు. ఉన్న క్రైమ్ టీమ్స్ అన్ని, క్రైమ్ పార్టీస్ అన్ని పెట్టి వెంకటరాజా వెంకటరెడ్డి గారు. తర్వాత మొత్తం ఆపరేషన్ని గ్రౌండ్ లెవెల్లో వచ్చేసరికి మన సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు, తర్వాత టౌన్ ఫైవ్ ఎస్ఐ గారు గంగాధర్ గారు వీళ్ళు లీడ్ చేసుకుని క్రైమ్ టీమ్ వాడుకుని మొత్తం తిరిగి పట్టుకోవడం జరిగింది. దీంట్లో మన కానిస్టేబుల్ పేర్లు కూడా రాయలేదు, మన సిబ్బంది రాజారెడ్డి గారు, మిగతా వాళ్ళ పేరు రాకేష్, రాజారెడ్డి, మిగతా వాళ్ళందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లానే ఇటువంటి గుడ్ వర్క్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. తర్వాత మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, ఎక్కడికైనా ఇప్పుడు దసరా సెలవులు, అందుకోసం చాలామంది ఇల్లు వదిలేసి వెళ్తూ ఉంటారు. ఒకవేళ వదిలేసి వెళ్తుంటే వాల్యుబుల్స్ ఫస్ట్ మీరు మీతో పాటు క్యారీ చేయాల్సింది కోరుకున్నాం. తర్వాత తాళం వేసుకుని ఎక్కడికైనా వెళ్తున్నా పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పి పెట్టడం మంచిది. ఎందుకంటే ఇటువంటి బయట రాష్ట్రం నుంచి క్రిమినల్స్ వస్తున్న వస్తే వాళ్ళు పట్టుకోవడానికి పోలీసు ఎల్లవెల్ల కష్టపడుతూ ఉంటుంది. అట్లానే మనం ప్రికాషన్స్ చేసుకోవడం తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. అట్లానే ఎవరైతే